Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో డెలివరీ తర్వాత ఈ డెలివరీ ఉమెన్స్కి చాలా పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే వెయిట్ గెయిన్ అవ్వడం. సో ఎంత సన్నగా ఉన్నా డెలివరీ తర్వాత ఎంతో కొంత వెయిట్ అవుతూనే ఉంటారు, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు అన్నమాట. సో ఎగ్జాంపుల్ నేనే, ఎందుకంటే నేను నా ప్రెగ్నెన్సీకి ముందు అంటే నా మ్యారేజ్కి ముందు 39 kgs నేను ఇమేజ్లో చూపించినట్టు ఇంత సన్నగా ఉన్నాను. ఎప్పుడైతే డెలివరీ అయితే అయిపోయిందో, డెలివరీ అయిన నుంచి కొంచెం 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 వెయిట్ గెయిన్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ 60 kgs 59 kgs మధ్యలో ఉన్నాను అన్నమాట. సో నేను వెయిట్ తగ్గాలి అని చాలా ట్రై చేస్తూ ఉంటాను. అంటే ఫుడ్ పరంగా లేకపోతే కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు ఒక 1 వీక్ 15 డేస్ చేసి కొంచెం నాకు ఓకే ఉంది, బాగానే అనిపిస్తుంది అని అనగానే ఏదో ఒక ఊరు ప్రయాణాలు రావడం, ఊర్ల వైపు వెళ్ళడం, సో మనము ఏదైతే కరెక్ట్గా మెయింటైన్ చేస్తామో డైట్ అది తప్పిపోవడము, ఈ ఎక్సర్సైజ్ ఆగిపోవడం ఇలా జరుగుతుంది. సో ఎప్పుడైతే నేను కొంచెం వెయిట్ తగ్గినాను అని నాకు అన్న ఫీలింగ్ వస్తుందో మళ్ళీ యథావిధి వచ్చేస్తుంది అనమాట, అట్లా జరుగుతుంది. సో మన సిస్టర్ అడిగారు ఈ క్వశ్చన్ అనమాట, అక్క డెలివరీ తర్వాత వెయిట్ గెయిన్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేసి. అయితే మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, మనము స్టార్టింగ్ నుంచే వెయిట్ గెయిన్ కాకుండా టిప్స్ యూస్ చేయొచ్చు డెలివరీ అయిన వెంటనే. సో అంటే డెలివరీ తర్వాత కాకుండా మనం ఎప్పుడైతే డెలివరీ అయిన వెంటనే నుంచే కొంచెం కొంచెం మన ఫుడ్ పరంగానే మనము వెయిట్ కాకుండా ఉండొచ్చు. సో అది ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనకి డెలివరీ తర్వాత ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ప్రోటీన్ అనేది ఎందులో ఉంటుంది? మాంసాలలో, పప్పులలో ఉంటుంది. కానీ మన పెద్దవాళ్ళు పప్పులు అస్సలు పెట్టరు. డెలివరీ తర్వాత ఒక 3 months వరకు అసలు తినొద్దు అని చెప్తుంటారు. డాక్టర్స్ ఏమేమంటారు, తినండి, తింటేనే స్టిచెస్ హీల్ అవుతాయి అని చెప్తుంటారు. అయితే ఇక్కడ మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ప్లేట్ నిండా రైస్ వేసిస్తారు, ఎల్లిపాయ కారము ఇట్లాంటివి ఏమన్నా కాకరకాయ ఫ్రై ఇట్లాంటివి వేసేస్తూ ఉంటారు. సో మనకి కూడా డెలివరీ తర్వాత బేబీ ఫీడ్ తీసుకుంటూ ఉంటుంది, ఆకలి ఫుల్గా అవుతుంది, తినేస్తాం 3 పూటల. కానీ అట్లా తినడం వల్ల మనకి బేబీ ఫీడ్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం అనమాట. సో ఇట్లా కాకుండా మీరు స్టార్టింగ్ నుంచి ఏం చేయాలండి అంటే, డెలివరీ అయిన వెంటనే నుంచి ఏం చేయండి అంటే, మీరు తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారాలు చాలా తగ్గించండి. సో బిడ్డకు అవసరమైంది కార్బోహైడ్రేట్స్ ఒకటే కాదు, అది నార్మల్గానే సరిపోతుంది బిడ్డకి. సో అది బిడ్డకి కానీ మీకు కానీ కార్బోహైడ్రేట్స్ తక్కువ క్వాంటిటీ సరిపోతుంది. కానీ ముఖ్యంగా ప్రోటీను, ఐరన్, కాల్షియం ఇట్లాంటివి ఉన్న ఆహారాలు కావాలి. విటమిన్ సి, B6 ఇవన్నీ కూడా ఉండే ఆహారాలు కావాలి. అవి కావాలి అంటే అవి మనకు ఓన్లీ రైస్లోనే రావు. సో ఎందులో వస్తాయి? కూరగాయలలో, ఫ్రూట్స్లలో వస్తాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటి, సో రైస్ క్వాంటిటీ అనేది తక్కువ చేసుకొని ఈ యొక్క ఫ్రూట్స్ కానీ లేకపోతే ఈ కర్రీస్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోండి. అట్లా తీసుకుంటే బిడ్డకు పాలు మంచిగా వస్తాయి. సో మీరు కూడా వెయిట్ గెయిన్ అవ్వలేరు అన్నమాట. సో మీరు ఎంత వెయిట్లో ఉంటారో అంతే ఉంటారు. నార్మల్గా అవుతారు, అంటే డెలివరీ తర్వాత కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల కొంచెం వెయిట్ గెయిన్ అవుతారు, కానీ మరీ ఓవర్ వెయిట్ అయితే కారు. సో అంటే మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, సో మనం బిడ్డకి ఎంత అవసరం అవుతుందో మన పాల ద్వారా అంతే ఇస్తాం. సో మనకెంత అవసరం ఉంటుందో సో మనకు అంతా అయిపోతుంది, కానీ మిగిలిందంతా స్టోరేజ్ రూపంలో మనకి ఈ పొట్ట దగ్గర, ఈ లెగ్స్ దగ్గర స్టోరేజ్ అయిపోతుంది. ఇది బేబీ ఒక 2-3 ఇయర్స్ అయ్యి మనం మన బాడీ చూసుకుంటే చాలా డిఫరెంట్ వచ్చేస్తుంది. సో దాన్ని అప్పుడు తగ్గాలని ఎంత ప్రయత్నించినా కూడా చాలా ఇబ్బంది వస్తుంది, మనకు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో కాబట్టి మీరు మొదటి నుంచే మంచి హెల్దీ ఆహారం తీసుకోవాలి. ఇక ముఖ్యంగా డెలివరీ తర్వాత మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వాటర్ కంటెంట్ ఫుల్గా తీసుకోవాలి. అయితే చాలామంది ఏంటంటే ఈ డెలివరీ తర్వాత వాటర్ ఇవ్వరన్నమాట. సో నేను కూడా ఇది అనుభవించాను. మా అమ్మ నాకు కూడా డెలివరీ తర్వాత వద్దు వాటర్ తాగొద్దు, ఒళ్ళు వచ్చేస్తుంది, లేదంటే నీరు వచ్చేస్తుంది, కుట్లు మానవు అని చెప్పేది అనమాట. సో నాకు అప్పుడు మా బాబు పుట్టినప్పుడు నాకు ఇవన్నీ ఏం తెలియదు. ఎప్పుడైనా ఏదైనా సెర్చ్ చేస్తూ అంటే ఎప్పుడు ఏదైనా కూడా తెలుసుకుంటూ ఉంటే అందులో మునిగితేనే అన్నీ తెలుస్తాయి. అప్పుడు నాకు కొత్త కాబట్టి ఏం తెలియలేదు. నేను కూడా కావచ్చు అనుకున్నా, కానీ డాక్టర్ వచ్చినాక చెప్పింది, తప్పమ్మ వాళ్ళు అట్లనే చెప్తారు, నువ్వు అన్నీ ఫుల్గా వాటర్ తాగేసాయని చెప్పేసింది అన్నమాట. నేను డాక్టర్ చెప్పిందే విన్నాను. సో అట్లా అన్నమాట. అంటే మీరు వాటర్ కంటెంట్ ఫుల్గా తీసుకోవాలి. వాటర్ కంటెంట్ తీసుకోవడం వల్ల మీకు ఓవర్ వెయిట్ అవ్వరు. నెక్స్ట్ బిడ్డకు పాలు మంచిగా వస్తాయి. థర్డ్ మీకు ఏంటంటే స్టిచెస్ హీల్ త్వరగా అయిపోతాయి అనమాట. లోపల స్టిచెస్ కానీ బయట స్టిచెస్ కానీ త్వరగా హీల్ అవుతాయి. ఇవి ప్లస్ పాయింట్స్ అన్నమాట. సో వాటర్ తాగడం వల్ల. కానీ వాటర్ తాగకపోతే డీహైడ్రేషన్ అవుతుంది, సో చాలా ఇబ్బంది అవుతుంది, బిడ్డకు పాలు రావు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఇది. అలాగే డెలివరీ తర్వాత మనకి ఓవర్ స్ట్రెస్ అనేది ఉండకూడదు. అంటే మనకేంటంటే డెలివరీ తర్వాత బిడ్డ ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు పడుకుంటుందో అర్థం కాదు. సో ముఖ్యంగా కొత్త తల్లులకి పిచ్చి లేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది కొన్ని క్షణాలలో. ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో లేస్తారో ఏం చేస్తారో అర్థం కాదు. కొన్నిసార్లు మనం ఇలా ఇలా బెడ్ పైన కూర్చుంటే కూరుకుతూ కూరుకుతూ ఉండే పరిస్థితులు కూడా వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి మన హస్బెండ్ పైన కూడా అరిచేస్తాం మనం ఆ ప్రెజర్ తట్టుకోలేక. సో అట్లాంటి ప్రెజర్ని కొంతవరకు మీరు తగ్గించుకుంటేనే బెటర్. సో ఉంటుంది, ఇది 100% ఉంటుంది, కానీ మీరు ఉండేదానికన్నా కూడా కొద్దిగా తగ్గించుకోండి ఆ స్ట్రెస్. వీలైనంత వరకు కొద్దిగా నిద్ర ఎక్కువ అవ్వండి. నిద్ర చాలా అవసరం మనకు. నిద్ర ఉండకుండానే స్ట్రెస్ ఎక్కువ వస్తుంది. అయితే నిద్ర ఉండాలంటే ఏంటి, బేబీ ఎప్పుడు పడుకుంటుందో కొన్ని రోజుల వరకు మనకు అర్థం కాదు వాళ్ళు లేవడం పడుకోవడం. కానీ ఒక 2 months 1 month తర్వాత బేబీ మనకు ఒక టైం సెట్ చేస్తుంది. ఈ టైంకి లేస్తుంది, ఈ టైంకి ఫీడింగ్, ఈ టైం కొంచెంసేపు ఆడుకోవడం, ఈ టైంకి మళ్ళీ పడుకోవడం, ఈ టైంకి లేవడం, ఇట్లా టైం సెట్ చేస్తుంది. ఆ టైంలలో మీరు కొద్దిగా పడుకోవడానికి ట్రై చేయండి. ఇది నార్మల్గా ఇది ఎప్పుడు మనకు సుఖముగా ఉంటామంటే మన తల్లిగారింటి కాడ ఉన్నప్పుడు ఆ సుఖం అనేది వచ్చేస్తుంది. కానీ ఎప్పుడైతే మనం అత్తవారింటికి వచ్చేస్తామో అది జరగదు. ఎందుకంటే అక్కడ మన పనులు మనమే చేసుకోవాలి, బిడ్డ పనులు కూడా మనమే చేయాలి.
సో అట్లా అన్నమాట. కాబట్టి సో వీలైనంత వరకు నిద్రపోవడానికి ట్రై చేయండి. సో నేను చెప్పినట్టు కార్బోహైడ్రేట్స్ తగ్గించి ఈ ఎక్కువగా కూరగాయలు, ఫ్రూట్స్, వాటర్ ఇవి చేస్తే మీరు ఓవర్ వెయిట్ అయితే కారు. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.